ప్రియమైన పాఠకులకు యేసుక్రీస్తు నామములో శుభవందనములు తెలియజేసుకొని చిన్నాను ప్రియులారా ఈరోజు మనము సామెతల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము చదువుకుందాము గొప్ప ఐశ్వర్యము కంటే మంచి పేరును వెండి బంగారముల కంటే దయయు కోరదగినవి ఐశ్వర్యవంతులను దరిద్రులను కలిసియుందురు వారందరినీ కలుగజేసిన వాడు యహోవాయే బుద్ధిమంతుడు అపాయము వచ్చుట చూచి దాగును జ్ఞానము లేని వారు యోచింపక ఆపదలో పడుదురు యహోవాయ్ అందు భయభక్తులు కలిగియుండుట వినయమునకు ప్రతిఫలము ఐశ్వర్యమును ఘనతయు జీవమును దాని వలన కలుగును ముండ్లును ఉరులును మూర్ఖుల మార్గములో ఉన్నవి తన్ను కాపాడుకొనువాడు వాటికి దూరముగా ఉండును బాలుడు నడువవలసిన త్రోవను వానికి నేర్పుము వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు ఐశ్వర్యవంతుడు బీదల మీద ప్రభుత్వము చేయును అప్పు చేయువాడు అప్పించిన వానికి దాసుడు దౌష్ట్యమును విత్తువాడు కీడును కోయును వాని క్రోధమును దండము కాలిపోవును దయాదృష్టి గలవాడు తన ఆహారములో కొంత దరిద్రునికిచ్చును అట్టివాడు దీవెన నొందును తిరస్కార బుద్ధిగలవాణి తోలివేసిన ఎడల కలహములు మానును పోరు తీరి అవమానము మానిపోవును హృదయశుద్ధిని ప్రేమించుచు దయగల మాటలు పలుకువానికి రాజు స్నేహితుడగును యహోవా చూపులు జ్ఞానము వానిని కాపాడును విశ్వాసఘాతకుల మాటలు ఆయన వ్యర్థము చేయును సోమరి బయట సింహమున్నది వీధులలో నేను చంపబడుదు నను నోరు లోతైన గొయ్యి యహోవ శాపము నొందినవాడు దానిలో పడును బాలుని హృదయములో మూఢత్వము స్వాభావికముగా పుట్టును శిక్షాదండము దానిని దానిలో నుండి తోలివేయును లాభము నొందవలనని దరిద్రులకు అన్యాయము చేయువానికి ధనవంతులకిచ్చువానికి నష్టమే కలుగును చెవియొగ్గి జ్ఞానుల ఉపదేశము ఆలకింపు నేను కలుగజేయు తెలివిని పొందుటకు మనసు నిమ్ము నీ అంతరంగమందు వాటిని నిలుపుకొనుట ఎంతో మంచిది పోకుండా అవి నీ పెదవుల మీద ఉండనిమ్ము నీవు యహోవాను ఆశ్రయించున్నట్లు నీకు నీకే గదా నేను ఈ దినమున వీటిని ఉపదేశించియున్నాను నిన్ను పంపువారికి నీవు నీ సత్యవాక్యములతో ప్రత్యుత్తరం ఇచ్చినట్లు సత్యప్రమాణము నీకు తెలియజేయుటకై ఆలోచనయు తెలివియు గల శ్రేష్టమైన సామెతలు నేను నీ కొరకు రచించితిని దరిద్రుడని దరిద్రుని దోచుకొనవద్దు గుమ్మమునొద్ద దీనులను బాధపరచవద్దు యహోవా వారి పక్షమున వ్యాజ్యమాడును ఆయన వారిని దోచుకుని వారి ప్రాణమును దోచుకొనును కోప చిత్తునితో సహవాసము చేయకుము క్రోధము గల వానితో పరిచయము కలిగి ఉండకుము నీవు వాని మార్గములను అనుసరించి నీ ప్రాణమునకు ఉరి తెచ్చుకుందువేమో చేతిలో వారితోనూ అప్పులకు పూటబడు వారితోనూ చేరకుము చెల్లించుటకు నీ యొద్ద ఏమీ లేకపోగా వాడు నీ క్రింద నుండి నీ పరుపు తీసుకొని పోనేలా నీ పితరులు వేసిన పురాతనమైన పొలిమేర రాతిని నీవు తీసివేయకూడదు తన పనిలో నిపుణత గల వాణిని చూచితివా అల్పులైన వారి ఎదుట కాదు వాడు రాజుల ఎదుటనే నిలుచును దేవుడు ఈ వాక్యమును మనందరి హృదయములలో ఫలింపచేయునుగాక ఆమెన్